చారిటబుల్ ట్రస్ట్ అనే సంస్థను మొదలుపెట్టి దాన్ని నలుగురికి ఉపయోగపడేలాగా కొంతమంది పిల్లలకు మన హిందూ సాంప్రదాయం విద్యాబుద్ధులు అవి నేర్పించి భవిష్యత్తు ఒక మంచి భవిష్యత్తు వాళ్ళకి కల్పించాలని సదుద్దేశంతో ఈ సంస్థను మొదలుపెట్టడం జరిగింది. ఇది ఇలాంటి 10 మంది పెద్దల సహకారంతో ముందుకు నడుస్తుంది. మా వెనుకుండి మమ్మల్ని మీకు ఎందుకు అన్ని విధాలు మీ సహాయ సహకారాలు అందిస్తామని మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా చైర్మన్ రావు గారికి, వైస్ చైర్మన్ ఆదినారాయణ రాజు గారికి, మా ట్రస్ట్ ట్రెజరర్ దాసరి బుజ్జి గారికి, మా ట్రస్ట్ సెక్రటరీ కొయిలాడి శ్రీనివాసరావు గారికి, మేము పిలవగానే వచ్చి మమ్మల్ని అన్ని విధాల ఉత్సాహపరుస్తున్న మా నాయుడు గారు, జోగి నాయుడు గారికి, ఈరోజు కరెంటు కోసం మీటింగ్ పెడుతున్నాం రండి అంటే వెంటనే వచ్చి స్పందించి స్పాట్లో నిర్ణయం తీసుకుని కార్యక్రమం ముందుకు జరిగేలా ప్రోత్సహించిన శ్రీనివాసరావు గారికి, దామోదరరావు గారికి, వరమ గారికి అందరికీ మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీమన్నారాయణ.
ఇన్ని రోజులుగా ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రస్ట్ కోసం రాత్రంక పాలనగా కష్టపడి శ్రమతో చేస్తున్న వర్క్కి ఈరోజు ట్రాన్స్ఫార్మర్ తేవడం శ్రీనివాస్ గారు సభ్యులు ఇక్కడికి వచ్చి ఈ వెంచర్లోని చూసి ఆనందం పొంది, ఏమండి ట్రాన్స్ఫార్మర్ మేము వేయిస్తామండి అని శ్రీనివాస్ గారు, దాము గారు, వర్మ గారు ముగ్గురు వ్యక్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వర్లాగా చెప్పడం, మిగతా వాళ్ళ అందరి చేత కూడా మేము ఇదే రకంగా చేయిస్తామని చెప్పడం కూడా దానికి పూర్తిగా మేము కృతజ్ఞతలండి, ధన్యవాదాలు. అలాగే మా వైస్ చైర్మన్ గారు, మా స్వామి శ్రీమన్నారాయణ స్వామి అయితే ఇంకా ఇది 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 కంప్లీట్ అయితే కానీ మనం ఇంకో పని కాదండి, మనది ఇదే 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 సర్వం అని రాత్రంక పాలనక ఆయన పరిగెట్టడం, ఆయన అంకాతలో మేము కొన్ని సూచనలతోటి మేము మా శక్తి కొలిది పరిగెట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం, చేస్తూ ఉంటాం కూడా అండి. అయితే ఏంటంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే ఈ ట్రాన్స్ఫార్మర్ వచ్చిందంటే ఒక వెలుగు వచ్చినట్టే అండి, అయ్యప్ప స్వామి వెలుగు మాకు ఇచ్చినట్టే. అంచేత ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా సూర్యశెట్టి జాగిన, అలాగే మా దామగారు, ఇది మా చిరంజీవి అభిమానులు కనకరాజు గారు, వీళ్ళు కూడా ఈరోజు వచ్చారంటే మేము చాలా అదృష్టవంతులు అండి. ఎందుకంటే ఇంతమంది సభ్యులు వచ్చి సేవ చేస్తూ సేవ చేయిస్తూ ప్రతి ఒక్క పిల్లలకి కూడా ఎక్కడా కూడా ఫుడ్ అనేది లోపం లేకుండా మా శ్రీనివాస్ కోయిలాడు శ్రీనివాస స్వామి, మా జై శ్రీమన్నారాయణ స్వామి అంతలాగా చూస్తున్నారంటే ఈరోజు ఇంతమంది రావడానికి కూడా కారణం అదేనండి. ఆ స్వామి ఆశీస్సులు మా అందరి శక్తి కూడా ఆయనకి ఇచ్చి కుటుంబాలు అన్నీ కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండి ఈ శ్వాస ఉన్నంత వరకు కూడా ఈ ట్రస్ట్ దేదీప్యమానంగా ప్రతి ఒక్కరూ కూడా ముందుండి నడిపించి వాళ్ళ వెంకతలు మేము నడుస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ తరఫుని అమౌంట్ 1,50,000 ఇచ్చడం జరుగుతుంది. ఇది డీడీ తీసి ఆ గ్రూప్లో పెట్టిన తర్వాత అక్కడితో పని అయిపోయిందని కొద్దిగా లేజినెస్ లేకుండా శ్రీనివాస్ గారు కొద్దిగా యాక్టివ్ పార్ట్ తీసుకుని మళ్ళీ ఇంకో మీటింగ్ కండక్ట్ చేస్తే అప్పుడు ఇంకా యాక్టివ్గా ముందుకెళ్తుంది. పర్సనల్గా నా ఒపీనియన్. ఎందువల్లంటే నిద్రపోకూడదు, రోడ్డు పడిపోవాలి, అక్కడ బోర్డు పడిపోవాలి. ఏంటి జరుగుతుంది ఇక్కడ? ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి మన వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఎలాగైతే సుప్రభాత సేవ వస్తుందో, ఎలాగైతే మన గోవింద భజన వస్తుందో ఆ విధంగా ఇగో ఈ పక్కన 100 గజాలు ఉంది కదండి. ఈ 100 గజాల్లో కూడా 3 అడుగులు హైట్లో మళ్ళీ లేపి గ్రావెల్ వేయించి అక్కడ విఘ్నేశ్వరుడు బొమ్మ, శ్రీకృష్ణుడు ఎలాగైతే మన ఉడా కాలనీలో బ్యాక్ సైడ్ శ్రీకృష్ణుడు బొమ్మ వచ్చిందో ఆ విధంగా శ్రీకృష్ణుడు బొమ్మ రౌండ్గా వచ్చి పిల్లలు అక్కడ భజన చేసుకునేలాగా, ఏంటి ఇక్కడికి వచ్చి భోజనం చేసేలాగా, ఇదంతా కూడా తెల్లారులేస్తే ఇవన్నీ కూడా ఏం జరుగుతుంది, సుప్రభాత వెంకటేశ్వర స్వామి తాలూకా సుప్రభాతం వస్తుంది ఈ పిల్లలు అని చెప్పేసి వస్తే ఆటోమేటిక్గా ఈ ట్రస్ట్ ఎక్కడికి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మీరు దగ్గర ఉన్నారు కాబట్టి కొద్దిగా దీన్ని కోఆర్డినేట్ చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు వచ్చినందుకు మరొక్కసారి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.